కూడా ఇదే పద్ధతి, అంటే మర్యాద పనికిరాదు అన్నట్టు, ప్రజాస్వామ్యాన్ని మీరు గౌరవించరు అన్నట్టు. అంటే వీళ్ళు కూడా నేర్చుకోవాలి, కొత్త కొత్త పద్ధతులు నేర్చుకొని సమస్యల పరిష్కారానికి ఏ పద్ధతుల్లో పోవాలో అనేది కొత్తగా ఈ పోలీసు వ్యవస్థ నేర్పుతున్నది.
కంచెలు బద్దలు కొట్టుకొని అధికారంలో
ఎందుకు కంచెలేస్తున్నారు? ఉపన్యాసాలు ఓ బ్రహ్మాండంగా చెప్పిండు రేవంత్ రెడ్డి, ఓ మొత్తం ఆకాశంలో చంద్రుని చూపించి అన్నం తినిపించినట్టు అందరికీ మాటలు చెప్పిండు. ఇవాళ అందరి కడుపులు కాలుస్తుండు. అరే మామూలు బాధ కదబ్బా, ఒక్కో దగ్గర దగ్గర 1,00,000 మంది అవుట్సోర్సింగ్ కార్మికులు మెడికల్ అండ్ హెల్త్ డిపార్ట్మెంట్లో పనిచేస్తారు. అరే వాళ్ళందరికీ ఒక్కొక్కరికి జీతాలు లేకపోతే సచ్చినోడు పీనుగాని బయట వేసుకొని కర్మకాండాలు చేయడానికి డబ్బులు లేకుండా బాయ్. అలాంటి పరిస్థితి దౌర్భాగ్యం ఉంటే జీతాలు ఇవ్వండి అని అడగడానికి వస్తే ఈ కమిషనర్ గారు ఉన్నారు. ఆ కమిషనర్ గారు అయితే ఇట్లా పుల్లలో తీసినట్టు తీసి పడేస్తుంది అవుట్సోర్సింగ్ అండ్ కాంట్రాక్ట్ ఎంప్లాయీస్ని. కనీసం గవర్నమెంట్ తోటి మాట్లాడి అయ్యా మీతోటి మేము పని తీసుకుంటున్నాం, మన జీతాలు ఇస్తామని మాట్లాడేది కూడా లేకుండా పోయింది. ఎంత అన్యాయం.
ఏజెన్సీలను తీసేస్తామని మేనిఫెస్టోలో కూడా పెట్టినట్టున్నారు కదా.
జీతాలు వచ్చేంత వరకు ఈ పోరాటం ఇంకెంత ఉద్ధతం చేస్తాం. ఇవాళ అనుకుంటుర్రు లోన పెట్టి తాళాలు వేసినామని చెప్పేసి, గేట్లకు తాళాలు వేసినామని చెప్పేసి. రాబోయే కాలంలో ఇంకా సీరియస్గా ఉంటుంది, ఇంకా తీవ్రతంగా ఉంటుంది. జీతాలు ఇచ్చేదాకా పోరాటం ఆగదు. కాంట్రాక్ట్ మెడికల్ అండ్ హెల్త్ డిపార్ట్మెంట్లో ఇలా 5 నెలల నుంచి కాంట్రాక్ట్ అండ్ అవుట్సోర్సింగ్ వర్కర్లకు జీతాలు లేవు. రేవంత్ రెడ్డి గారు, మీరు ఎన్నో హామీలు ఇచ్చి అధికారంలోకి వచ్చినారు. మీరు ఇచ్చిన హామీలన్నీ ఎప్పుడో బురదలో దొక్కేసిర్రు.
ఇప్పుడు మీ యొక్క డిపార్ట్మెంటే కాదు కదండి, ఇప్పుడు మీ యొక్క డిపార్ట్మెంటే కాదు కదా, రాష్ట్రంలో చాలా.
కనీసం ఇచ్చిన జీతాలన్నీ ఇవ్వండి. సిగ్గుచేయని మాట ఎందుకమ్మా? డబ్బులు లేని మాట ఎందుకంటారు మీరు? అధికారంలోకి వచ్చినప్పుడు తెలియదు ఈ రాష్ట్రాన్ని ఎట్ట పరిపాలించాలని చెప్పేసి లేనిపోని ఉపన్యాసాలన్నీ ఇచ్చేసి పోయిన ప్రభుత్వాలు ఎట్టించిన జీతాలు, పెద్ద పెద్ద వాళ్ళ జీతాలు ఎట్టొస్తున్నాయి? వీళ్ళ దొరికినారు పేదోళ్ళు. వీళ్ళ జీతాలు హయ్యెస్ట్ జీతాలు 19,000 అమ్మా, 11,000, 11,000, 13,000, 19,000, డిఫరెంట్ డిఫరెంట్ ఉంటుంది. ఎవరికైనా 50-60 వేలు లేవు కాంట్రాక్ట్ అండ్ అవుట్సోర్సింగ్ ఉద్యోగులకి. చాలా చిన్న జీతగాళ్ళు. వీళ్ళకి జీతాలు ఇవ్వడానికి డబ్బులు లేవనడానికి సిగ్గుండొద్దు నోటితోటి మాట్లాడటానికి. ఏం మాట్లాడుతుంది గవర్నమెంట్? ఎంత అన్యాయం! అరే ఇవాళ వాళ్ళకి మీరేమో మేనిఫెస్టోలో జీతాలు పెంచుతానని చెప్పారు. జీతాలు పెంచుతానని చెప్పిన వాళ్ళు జీతాలు పెంచకుండా ఉన్న జీతాలు ఇవ్వట్లేదు. జీతాలు అడగడానికి వస్తే పోలీసు వాళ్ళతోటి అరెస్టులు, ఎట్టబడితే అట్లా నెట్టించుకోవటాలు, ఎట్టబడితే అట్లా వాళ్ళని తిట్టటాలు, ఏం తమాషానా ఇదేమన్నా? ఏమనుకో నియంత్రిత ప్రభుత్వమా? పక్క దేశాలు చూడటంలే ఒళ్ళు బట్టలు కూడా తీసుకొడతారు. ఇదే పరిస్థితిని ఇట్టనే అనగదొక్కటే మొదలు పెడితే నేను పోలీసు వారికి కూడా చెప్తున్నా, ఇవాళ మీరు కొంచెమన్నా సమన్వయం చేయకుండా కేవలం కాంగ్రెస్ పార్టీ వాళ్ళ కార్యకర్తల లెక్క పనిచేస్తే రాబోయే కాలంలో వీళ్ళెవ్వరూ భయపడరు. ఇలాంటివి అనేక రకం చూసినాం మేము. తిరుగుబాటు మొదలైతే మామూలుగా ఉండదు.
ఉరికిస్తారు. మీరు చూసిరు కదా, పత్రికా టీవీల సమక్షంలో చూసిరు కదా, వీళ్ళని ఈ రకంగా నెట్టుడు. ఆడ మేము ట్రాఫిక్ కూడా మేము అడ్డం ఉండమని చెప్పినాం, మేము పక్కన కూర్చుంటామని చెప్పినాం. బ్యానర్ను పట్టుకొని ప్లే కార్డులు పెట్టుకుంటే వచ్చే అధికారులు పోయే అధికారులు దాన్ని చూసైనా కొంత చలనం వస్తుందేమో అని చెప్పేసి బాధపడతాం. అంతేకాని ఏమైనా తుపాకులు పట్టుకొని వచ్చిర్రా, తన కట్టెలు పట్టుకొని వచ్చిర్రా? ఎందుకు అంత అంత ఆవేశం ఎందుకు ఈ పోలీసు వాళ్ళకి? ఇవాళ గేట్లు పడేసిరు కదా, రాబోయే కాలంలో మేము కూడా ఇదే పద్ధతి, అంటే మర్యాద పనికిరాదు అన్నట్టు, ప్రజాస్వామ్యాన్ని మీరు గౌరవించరు అన్నట్టు. అంటే వీళ్ళు కూడా నేర్చుకోవాలి, కొత్త కొత్త పద్ధతులు నేర్చుకొని సమస్యల పరిష్కారానికి ఏ పద్ధతుల్లో పోవాలో అనేది కొత్తగా ఈ పోలీసు వ్యవస్థ నేర్పుతున్నది.
కంచెలు బద్దలు కొట్టుకొని అధికారం.